నా వీడియో చూస్తున్నారంటే మీరు ఎంత మంచోళ్ళ, thank you. మన డబుల్ బెడ్రూమ్ దగ్గర ఉన్నా అనమాట, కొల్లూరు డబుల్ బెడ్రూమ్ దగ్గర ఈరోజు నేను రెసిపీ చేయబోతున్నాను అనమాట. క్యాబేజీ నిల్వ పచ్చడ. నేను ఇంతకు ముందు వీడియోలలో కూడా చెప్పినా కదండి. ఫస్ట్ అయితే క్యాబేజీ కట్ చేసుకోవాలి సన్నగా. ఇవి రెండు క్యాబేజీ గడ్డలు. ఈ అమ్మ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇవాళ ఆపకుండా మాట్లాడాలి. ఇట్లా డీప్ ఫ్రై చేసుకోవాలి క్యాబేజీ. ఇది ఆవపిండి, ఆవపిండిలా జీలకర్ర మెంతులు వేసి మిక్సీ పట్టిన అనమాట. తర్వాత ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయనే, ఈ ఆవపిండి ఈ మిక్సింగ్ చేసిన ఇవన్నీ వేసేసి, కారం పొడి, ఉప్పు, సేమ్ మామిడికాయ నిల్వ పచ్చడి ఎట్లా పెడతాడో సేమ్ అంతే అండి. మొత్తం ప్రాసెస్ డిట్టో అనమాట. తర్వాత తాలింపు పెడుతున్నా. తాలింపు పెట్టిన తర్వాత నేను పల్లీలు కూడా వేసిన ఇంతకుముందు నేను ఒకసారి పెట్టిన పచ్చళ్ళ. ఇప్పుడు పల్లీలు లేనందుకు వేయలేదు. పల్లీలు ఉంటే పల్లీలు కూడా తాలింపులు వేసుకోవచ్చు, సూపర్ ఉంటాయి అనమాట. ముద్ద ముద్దకు ఒక పల్లి తగులుతుండే. క్యాబేజీ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో క్యాబేజీ నిల్వ పచ్చడి. నెయ్యి వేసుకునేటోళ్ళు నెయ్యి కూడా వేసుకొని తింటారు కావచ్చు, మాకు నెయ్యి అలవాటు లేదు.